Hi friends, good afternoon. ఈ వ్లాగ్ వచ్చేసి మధ్యాహ్నం నుంచి మన వ్లాగ్ అయితే స్టార్ట్ అయింది. కూలింగ్ మినరల్ వాటర్ చూడండి ఫ్రెండ్స్, చాలా చల్లగా ఉన్నాయి వాటర్ అయితే. డిస్పెన్సర్లు, వాటర్ డిస్పెన్సర్లు ఎవరన్నా ఎత్తుకుపోతారేమోనని దీనికి ఒక షెల్టర్ అయితే ఏర్పాటు చేశారు. ఎవరు పట్టుకెళ్ళకుండా మొత్తం పగడబందీగా ఏర్పాటు అయితే చేశారు. ఇప్పుడు టైం వచ్చేసి మధ్యాహ్నం 1:30 అయ్యింది. చూడండి ఫ్రెండ్స్, 1:30కే వాతావరణం ఎలా ఉంది, ఎండ. కువైట్లో ఈదులు ఎలా ఉన్నాయి చూడండి. చల్ల చల్లని కూలింగ్ వాటర్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు మా మేడం గారిని ఆఫీస్ నుంచి ఇంటికైతే తీసుకురావాలి. నా రూమ్ కాడి నుంచి వెళ్తున్నాను కారు దగ్గరికి. ఒక్కరు కూడా లేరు. ఎండ మాత్రం మామూలుగా లేదు ఫ్రెండు, వాయించేస్తుంది ఫ్రెండు ఎండ. ఫోన్ ఆగిపోద్ది ఫ్రెండు వేడికి. కారు తాళం ఎక్కడ పెట్టాను నాయన, తెచ్చానా లేదురా బాబు. కారు తాళం ఒకటి మర్చిపోతాను రూమ్లోను, మళ్ళీ పరిగెత్తుకుంటూ వెళ్తాను కిలోమీటర్. రూమ్ కాడి నుంచి వచ్చినప్పటికే తడిసి మోపుడు అవుతుంది. వాటర్ తీసుకొచ్చుకున్నాను వస్తా వస్తా. వా వా, అయ్యో బాబోయ్, కారు రేకు కదా, రేకు మాత్రం మామూలుగా లేదు వేడి. అయ్య బాబోయ్, ఘోరం, మామూలుగా లేదు అరాచకం. ఎండ వేడి కారులోను. అయ్య బాబోయ్, చాలా దారుణంగా ఉందండి బాబు ఈరోజు ఎండ. 50 డిగ్రీలు ఉందండి. వామ్మో, 50 డిగ్రీలు ఉంది ఫ్రెండ్ ఎండ. కారు ఆల్రెడీ వేడిగానే ఉంది. ఏసీ వేసినా కూడా లాభం లేదు, అర్ధ రూపాయి లాభం కూడా ఉండదు. చాలా వేడిగా వస్తుంది గాలి అయితేనే. ఈ టైంలో ఈ కారులో ఏసీ స్టార్ట్ చేసినా గంట అయినా 2 గంటలైనా కూడా చల్లగా అవ్వదు. కారులో నుండి చూస్తే బయట అలా ఉంది పరిస్థితి. అయ్యో చూసారా ఫ్రెండ్స్, తడిసి ముద్ద అయిపోతున్నాను ఈ ఎండకి. చెమట మామూలుగా లేదు. ఓరడాయను. మా మేడం గారు కూడా టీచర్ అయ్యి ఉంటే ఈ పాటికి నేను కూడా ఇంటికైతే వచ్చేదిను. కానీ మా మేడం గారు ఆఫీస్లో జాబ్ చేస్తారు. మేడం గారికి వేసవకాలం సెలవులు ఉంటాయో ఉండవో తెలియదు, కానీ నాకైతే డ్యూటీలు ఉన్నాయి. మంచి ఎండలండి బాబా, మంచి ఎండలు. పొద్దున్న ఎండ, మధ్యాహ్నం ఎండ, నైట్ 11, 12 అయితేనే కానీ చల్లబడతలేదు కువైట్లో. కార్లు ఏసీ వేసుకున్నా కూడా చెమటలు పట్టేస్తున్నాయి. దారుణంగా ఉంది పరిస్థితి. ఇప్పుడే ఆన్ చేశాను కదా, ఒక అరగంట అయితేనే కానీ చల్లబడదు. మా మేడం గారు వచ్చినప్పటికి ఆ 10 నిమిషాల్లో ఇంటికి వెళ్ళిపోతాను, కారు చల్లబడినప్పటికి ఏసీ ద్వారా. అమెరికన్ గల్ఫ్ బిలింగల్ స్కూల్ అని ఉంది స్కూల్, అమెరికన్ స్కూల్ జహ్రా. ఈ స్కూల్ ఆపోజిట్లోనే మా మేడం గారు పనిచేసే ఆఫీసు. ఎండ ఎన్ని డిగ్రీలు ఉందని చూపిద్దామని ఇందాక మర్చిపోయాను. 50 డిగ్రీలు ఉంది ఎండ, చూడండి. అవుట్ సైడ్ 50 డిగ్రీలు సెల్సియస్ ఉంది ఉష్ణోగ్రత, వేడి అనేది చూసారా, చాలా ఘోరం బాబు. 50 డిగ్రీలు ఎండ అంటే మాటలు కదండి బాబోయ్. అందుకనే చూసారా, కారులో ఉన్నా కూడా ఏసీ వేసినా కూడా చెమటలు మామూలుగా పడతలేదు. ఎవరన్నా ఎదురొస్తున్నారు, లేకుంటే నాకన్నా ముందు ఎవరన్నా వెళ్తున్నారు, క్లారిటీగా కనపడదు చూడడానికి ఎవరన్నా. మేడం గారిని సేఫ్గా ఇంటికైతే తీసుకొచ్చేసాం ఆఫీస్ నుంచి. డ్యూటీ అయితే అయిపోయింది. వెళ్ళి ఒక ముద్ద అన్నం తిని, ఒకవేళ ఫోన్ చేయకపోతే కనుక రెస్ట్ అయితే తీసుకుంటాను. ఫోన్ చేస్తే మాత్రం తప్పకుండా రావాల్సిందే మళ్ళీ డ్యూటీకి. చూద్దాం, మీ ముందుకైతే తీసుకొస్తాను కదా. చాలా ఘోరంగా ఉంది పరిస్థితి. నా ఫోను 2 సార్లు ఆగిపోయింది హై టెంపరేచర్ అని. తొక్కలు కనపడుతున్నాయి ఫోన్కి కూడా. అంతా ఎండమయమే.
యాక్చువల్లీ నేను అటు సైడ్ వెళ్ళాలి, అటు అంతా ఎండ ఉందనేసి ఇటు వెళ్తే అంత చెట్లు ఉంటాయి, చెట్టు నీళ్ళు ఉంటానని అందుకని ఈరోజు ఇటు వెళ్తున్నాను. టైం అంటే టైమేనండి, కరెక్ట్ టైంకి అయితే వచ్చేయాలి. ఇప్పుడు సాయంత్రం 4:30 అయితే అవుతుంది. నేనైతే కార్లు తుడుచుకుంటున్నాను. చూడండి, మంచి ఎండలు, మంచి వేడి, మామూలుగా లేదు, వాసిపోతుంది నాకైతేనే. నేను వచ్చిన కొత్తలోను, ఈ ఇంట్లో పనిచేయడానికి వచ్చిన కొత్తలో 3 సంవత్సరాల క్రితం అయితే నాకు చెప్పారు, స్కూళ్ళు కాలేజీలు లేనప్పుడు, అదేవిధంగా శుక్రవారం శనివారం ఈ 2 రోజులు కూడా పబ్లిక్ హాలిడే అనమాట. అందుకనేసి సాయంత్రం 4:30కే, స్కూళ్ళు కాలేజీలు ఉండవు కాబట్టి సాయంత్రం 4:30కే డ్యూటీ ఉన్నా లేకపోయినా మార్నింగు ఒకవేళ కారు నడిపే డ్యూటీ లేకపోతే కనుక ఖచ్చితంగా సాయంత్రం 4:30కు వచ్చేసి నేను ఈ కార్లు తుడుచుకొని, బయట వరండా గట్టా తుడుచుకొని, మొత్తం ఈ ఇల్లు వాకలన్నీ కూడా శుభ్రమైతే చేసుకోవాలి. నేను వచ్చిన కొత్తలో నుండి ఇప్పుడు వరకు కూడా ఇదిగోనండి కారు అయితే నేను ఈ గుడ్డతోనే తుడుతూ, ఇదిగోండి ఇలాగా టబ్లోను ఈ బకెట్లోను చిన్న బకెట్లో నీళ్ళు వేసుకుని ఆ గుడ్డ పిండుకొని కారు అయితే తుడుస్తానండి నేనైతేనే. అప్పుడప్పుడు 2 రోజులకు ఒకసారి ఈ డబ్బాలో నీళ్ళు అయితే ఇస్తారనమాట. ఈ డబ్బా నీళ్ళు 8 కార్లకి నేను సరిపెట్టాలి గుడ్డ పిండుకోవడం, అదేవిధంగా కార్లన్నీ కూడా తుడుచుకోవడము. ఎంత వర్షం వచ్చినా, ఎన్ని గాలి దుమ్ములు వచ్చినా, ఎంత తుఫాను వచ్చి మొత్తం కార్లు నాశనం అయిపోయినా కూడా నాకు ఈ విధంగానే తుడమంటారు. ఒక్కొక్క కారు 10 సార్లు అయితే తుడుతాను, నాకైతే తడిసి మోపుడైపోద్ది. అసలు కారు తుడమని బకెట్ నీళ్ళు కూడా కంప్లీట్గా అయితే ఇవ్వరు. ఆ పక్కన కడిగే వాళ్ళు ఉంటే కనుక పైపులతోనూ, పక్కన దోస్తులు ఎవరన్నా కడిగితే కనుక వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను నీళ్ళు తెచ్చుకుంటాను.
انت جامعيننا عشان الكبار. لا لا.
واركب للحفر أنا بشخصيتي واخذ صورة عائلتكم ومع معرفة قبل أروح.
అబ్బో, ఈరోజు ఛాయ్ గహ్వా పార్టీ పెట్టేశారండి దివానీలోను. మా సారు వాళ్ళ బంధువులు ఫ్రెండ్స్ అందరూ కూడా వచ్చి ఈరోజు మీటింగ్ అయితే వేసుకున్నారు. చూడండి ఇలా ఉంటుంది కువైట్లోను. ఎప్పుడు వీళ్ళు ఛాయ్ గహ్వా పార్టీలు పెట్టుకుంటారు, ఎప్పుడు పార్టీలు పెట్టుకుంటారు అసలు ఏం అర్థం కాదు. సడన్గా ఉంటాయి అన్నమాట. ఆ టైంలో ఇక నన్నే వాడేస్తారు ఇక్కడ ఛాయలు గవ్వలు అందిస్తానికి, ఛాయలు గవ్వలు కాయడానికి. అదండి టీ అనమాట, టీయా కాఫీ అనమాట తాగుతారు వీళ్ళు ఎక్కువగా ఈ పార్టీలు చేసుకున్నప్పుడు. ఈ కప్పులు కడగడం మొత్తం అన్నీ వాళ్ళు తాగిన కప్పులు ఉంటాయి, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మళ్ళీ కావాలితే మళ్ళీ వాళ్ళకి ఛాయలు కావాలి అందించి దగ్గర దగ్గరగా ఈ పార్టీ 4-5 గంటలు నడుస్తుంది. 1 గంట 2 గంటలు కాదు, వచ్చారంటే అలాగే ఉండిపోతారు. చూడండి, అసలు నేను అనుకోలేదు ఈరోజు పార్టీ ఉంటుందని. మొత్తానికైతే వెళ్ళిపోయారండి.
ఇప్పుడు టైము 10:30 అవుతుంది నైటు. నేను మొత్తం ఆ వాష్రూమ్ కాడి నుంచి మొత్తం ఆ వాష్రూము, అదేవిధంగా ఈ బయట వరండా, లోపల దివానీ కూడా మిషన్ అయితే పెట్టారనమాట. ఆ మిషన్ అంతా నీట్గా క్లీన్ చేసుకున్నాక ఈ బయట వరండా కూడా అయితే నీట్గా అయితే క్లీన్ చేసుకుంటున్నాను. కొందరైతే ఈ వర్క్ చేయడానికి ఒక పర్సన్ అయితే పెట్టుకుంటారు. నేను చేసే పని ఛాయలు గవలు కాయడము, వాళ్ళ పార్టీలో వాళ్ళు తినే ప్లేట్లు అన్నీ కూడా తీసి మళ్ళీ వాళ్ళకి ఏదైనా కావాలితే మళ్ళీ అవన్నీ కూడా అందించి ఛాయలు గవలు వాళ్ళకి సప్లై చేయడానికి, అదేవిధంగా ఇది పార్టీ అయిపోయిన తర్వాత మొత్తం నీట్గా క్లీన్ చేయడానికి అన్నిటికీ ఒక పర్సన్ అయితే పెట్టుకుంటారు అనమాట. కొందరైతే నాలాంటి డ్రైవర్ని వాడేస్తూ ఉంటారు అన్ని పనులకి.
ఏం చాయ్ పార్టీ ఏమో కానీ నడుం పట్టేసిందండి, ఈపు ఇరిగిపోయింది నాకైతేనే. అమ్మా, ఒకరు కూర్చోమంటారు, ఒకరు ఒంగోమంటారు, ఒకరు నుంచోమంటారు. అయ్య బాబోయ్, చాయ్ గవ్వ పార్టీలో మాత్రం వాసిపోయింది.
అమ్మా దేవుడు, అన్నాడు పట్టేసిందిరా నాయన. అబ్బా అమ్మా, బయట వేడి మామూలుగా లేదు, ఘోరంగా ఉంది. ఎండ ఒకటే తక్కువ, వెలుతురు లేదు కానీ వేడి మాత్రం 50 డిగ్రీలే ఉన్నట్టే ఉంది. వేడి మామూలుగా లేదు, చాలా దారుణంగా ఉంది. ఋతుబ అంటారు అనమాట. మొత్తం నీట్గా దివానీ క్లీన్ చేసి బయట మొత్తం వాష్ రూమ్స్ అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకుని బయటకు వచ్చినప్పటికి 11 అయింది. మొత్తానికి అయితే ఈరోజు చాయ్ గవా పార్టీలో అప్పుడప్పుడు తాండ్ర అయిపోయింది నాకైతేనే. మరో స్పెషల్ వ్లాగ్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. యల్లా బాయ్, జై హింద్.